అమెరికాలోని new jersey లో షిరిడి సాయినాథుని ఆలయం నిర్మించనున్నట్లు సాయిదత్తాపీఠం నిర్వాహకులు రఘుశర్మ శంకర్లు చెప్పారు. విజయవాడలోని లబ్బిపేటలోని ఓ హోటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, మన దేశంలోని భక్తులు షిరిడీకి వచ్చి బాబాను దర్శనం చేసుకుంటున్నారని, విదేశాల్లో భక్తులకు ఆ అవకాశం లేకుండా పోయింది అన్నారు. వారికి కూడా బాబాను దర్శనం చేసుకునేందుకు షిరిడీ ఇన్ america పేరుతో బాబా ఆలయాన్ని నిర్మించనున్నట్లు తెలిపారు. భక్తుల సహకారంతో ఇరవై ఐదు ఎకరాల భూమి సేకరించామని, ఆలయానికి సంబంధించిన డిజైన్లు తయారవుతున్నాయన్నారు. త్వరలోనే పనులు ప్రారంభించి ఈ ఏడాదిలో తొలిదశ పనులు పూర్తవుతాయని వారు వివరించారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.